Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. అయితే ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనాన్ని గమనించినట్లయితే, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే, దేవుని నమ్మిన బిడ్డలు ఆయనను ఏ విధంగా ఆరాధన చేయాలి అని ఈ యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంటుందంటే, దేవుడు ఆత్మస్వరూపి అయి ఉంటున్నాడు కనుక ఆయనను ఆరాధించువారు కూడా ఆత్మలో ఆరాధన చేయాలి. అయితే ఆత్మలో ఆరాధించడము అంటే నిజముగా చాలామందిని మనం గమనిస్తూ ఉంటాం, వారు పెదవుల చేతనే దేవుణ్ణి మహిమపరుస్తారు, కానీ వారి హృదయము దేవునికి చాలా దూరముగా ఉంటుంది. దేవుని ఆత్మ నడిపింపు ద్వారా నువ్వు ఆరాధన చేసినప్పుడు ఒక ఉజ్జీవము, ఒక మహిమ ఆ ప్రదేశంలో ఆవరించబడుతూ ఉంటుంది. అది అనుభవించిన వారికి, లేక రుచి చూసిన వారికి, లేక అందులో ధ్యానిస్తూ ఆత్మలో సత్యముతో ఆరాధన చేసిన వారికి ఆ యొక్క దేవుని ప్రేమను, ఔన్నత్యమును, ఆ యొక్క నడిపింపు ఏంటో అర్థమవుతూ ఉంటుంది. కొందరు చాలా చక్కటి పాటలు ఆరాధన విషయంలో పాడతారు, కానీ నడిపింపు అనేది ఉండనే ఉండదు. కాబట్టి ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు దేవాతి దేవుడు ఏమని అంటే, దేవుడు ఆత్మ, ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచి తర్వాత ఆయన పరలోక రాజ్యానికి ఆరోహణమైన తర్వాత ఆయన ఒక మాట పలికాడు, నేను వెళుతూ మీ మధ్యలోకి ఆదరణకర్తను అనగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీకు నేను పంపిస్తాను, ఆయన ప్రతి విషయంలో మిమ్మల్ని నడిపిస్తారు అని దేవుడు మనకు ఇప్పుడు మన మధ్యలో నివాసము చేస్తున్నటువంటి దేవుడు ఎవరనగా ఆత్మ అయినటువంటి దేవుడు, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు అని మనము గుర్తించవచ్చు, గమనించవచ్చు కదా. నిజముగా ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఎలా ఆరాధన చేస్తారు అంటే, ఆత్మతోనే కాదు, కానీ సత్యము అనగా దేవుని వాక్యము సత్యం.
ఆ యొక్క దేవుని వాక్యము సత్యమును మనము సత్యాన్ని అనగా దేవుని లేఖనాలను ఎత్తిపడుతూ, దేవుని వాక్యాలను ఎత్తిపడుతూ ఆయన ఆరాధనలో పాల్గొనాలి. ఆ సత్యమైనటువంటి దేవుణ్ణి మనము ఆరాధించాలి. సత్యమైనటువంటి వాక్యమును మనము మన హృదయాంతరంగములో నుంచి ఆయనకు మనము మోకరించాలి, మొరపెట్టాలి కదా. నిజముగా దేవుని ఆత్మ నడిపింపు లేకుండా, దేవుని సన్నిధిని అనుభవించలేకుండా ఎంతోమంది ఈ లోకంలో చెలామణి అవుతున్న వారిని మనము గమనించవచ్చు. అదేవిధంగా కొంతమందిని మనం గమనించవచ్చు, చాలా చక్కగా ఆరాధనలు చేస్తూ దేవుని నడిపింపులో ఉన్నవారు కూడా చాలామంది ఉంటున్నారు. వారిని బట్టి దేవునికి సమస్త మహిమ ప్రభావములు చెల్లునుగాక. కాబట్టి నేటి దినాల్లో కొంతమందిని చూస్తే పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా హేళనగా మాట్లాడేవారు చాలామంది ఉంటారు. నిజముగా పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడిన వానికి ఈ యుగమందైనను పరలోకమందైనను వానికి క్షమాపణ లేదు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా పరిశుద్ధాత్మకు విరోధముగా ఏ ఒక్క మనుషుడు మాట్లాడడానికి వీల్లేదండి. దేవుని నడిపింపులో ఉన్నవాడు, దేవుడే ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. 24వ వచనాన్ని, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు సత్యమైనటువంటి వాక్యాన్ని బోధిస్తూ, సత్యాన్ని వివరిస్తూ అనేకులకు మాదిరిని చూపించే వారిగా మన జీవితాలు ఉంటాయి. కాబట్టి అట్టి నా ఆత్మ నడిపింపు నేటి దినము వరకు నీలో లేదేమో, ఒక్కసారి నువ్వు లేక దేవుని పరిశుద్ధాత్మను ఎగతాళిగా మాట్లాడుతూ వచ్చావేమో, దయచేసి జ్ఞాపకం చేసుకొని ఈ సమయమందు నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే ప్రార్థన చేద్దాం. స్తోత్రము ఘనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుంది కనుక పరిశుద్ధాత్మ నడిపింపులో ప్రతి వారు ప్రభు నీ సన్నిధిలో నిలవబడగల కృపను, అట్టి ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord అందరికీ.